T9 news ప్రతిక్షణం ప్రజాగర్జనకు స్వాగతం. ప్రస్తుతం మనము సంగారెడ్డి జిల్లా కొల్లూరు గ్రామంలో ఉన్నాము. ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ గత 2 డేస్ అయిందనుకో, ఇక్కడ నుంచి 10th class విద్యార్థులు మొట్టమొదటిసారిగా తొలిమెట్టు అంటే గత 10 సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో సార్ కానీ మేడం వాళ్ళ చేతిలో ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళని వదిలి విద్యార్థులు ఈరోజు మొట్టమొదటిసారిగా విలేజ్ దాటి బయటికి వెళ్తూ ఉన్నారు. ఏ విధంగా వాళ్ళ బాధ ఏంది అనే దాని గురించి ఒకసారి ఇక్కడ ప్రిన్సిపల్ సార్ ఉన్నారు, అలాగే మేడం వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir good afternoon sir.
Good afternoon.
Sir మీ పేరు?
Dilip Singh Thakur.
Okay sir, చెప్పండి, విద్యార్థులు మీ దగ్గర ఇన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని కాదని చెప్పి బయటికి వెళ్తున్నారు, అంటే మీరు ఏ విధంగా ఉన్నారు వాళ్ళ నుంచి అనేది చెప్పండి సార్.
2024-25 ఈ విద్యా సంవత్సరానికి చివరి దశలో ఉన్నాం. మార్చి 21 నుంచి 10వ తరగతి పరీక్షలు ఆరంభం కాబోతున్నాయి. మా పాఠశాలకు వచ్చేసి తెల్లాపూర్ కేంద్రంగా పరీక్షలు నిర్వహింపడం జరుగుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో పిల్లలు, ఎందుకంటే ఇది తొలిమెట్టు, ఈ పరీక్షలో పాస్ అవ్వడం వాళ్ళందరికీ తప్పనిసరి. ఎందుకంటే భవిష్యత్తులో విద్యాపరంగా తర్వాత కెరీర్ పరంగా ఎదగడానికి ఈ తొలిమెట్టు లాంటిది కాబట్టి పిల్లలందరినీ కూడా మేము ఈ 48 రోజులుగా ప్రత్యేక తరగతులు నిర్వహించి వివిధ అభ్యాస దీపికల ద్వారా వాళ్ళను మనం సుశిక్షితులను చేసి నిష్ణాతులను చేసి పరీక్షలు అందరూ పాస్ అయ్యేటట్టుగా మేము ప్రోత్సహించడం జరిగింది. మా ప్రోత్సాహాన్ని అందుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా హుషారుగా పరీక్షలకు ప్రిపేర్ అయ్యి ధైర్యంగా రేపు పరీక్షలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు మా చేతిలో పెరిగినటువంటి పిల్లలు ఇంతకాలం మాతో ఉండి ఈరోజు మా పాఠశాల నుంచి విడిపడడం అనేటువంటిది మా అందరికీ చాలా బాధాకరంగా ఉన్నది. కానీ తప్పదు, ఎందుకంటే ఇంకా వాళ్ళు ఎదగాల్సిన అవసరం ఉంది. సమయము ఆటుపోట్లు ఎవరి కోసం ఆగవు కాబట్టి వారందరినీ కూడా మేము ప్రజాక్షేత్రంలో అంటే రేపు సమాజంలోకి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది పంపించడానికి ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం.
నీ పేరేం పేరు?
పి రిచిత.
అక్షిత.
రిచిత.
రిక్షిత. ఓకే, చెప్పమ్మా.
మేము ఇంకా 2-3 డేస్లో మాకు 10th exams, final exams. మమ్మల్ని సార్ ఎంతో మంచిగా నేర్పించారు. స్పెషల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేశారు, మాకు స్నాక్స్ కూడా పెట్టారు. మేము సార్ని వదిలి వెళ్ళలేకపోతున్నాం, కానీ ముందుకు వెళ్ళాలి కాబట్టి మేము వెళ్ళాలి. మేము మా ఇంట్లో ఉండడం కన్నా స్కూల్లోనే ఎక్కువ ఉండేటోళ్ళం. మేము ఈ స్కూల్లో వదిలేసి వెళ్ళిపోవాలంటే మాకు బాధాకరంగా ఉన్నది. Thank you.
అంటే ఏ విధంగా ప్రిపేర్ అయినా మీరు ఎగ్జామ్స్కి?
పరీక్షలు
చాలా మంచిగా ప్రిపేర్ అయ్యాం మేము ఎగ్జామ్స్కి. చాలా మమ్మల్ని వెల్ ప్రిపేర్ చేసి సార్ వాళ్ళందరూ రాయడం నేర్పించారు, చదవడం నేర్పించారు, మంచిగా ప్రిపేర్ చేశారు. మేము మంచిగా ప్రిపేర్ అయ్యాం. Thanks.
అందరికీ నమస్కారం. నేను అజ్మతుల్లా, హిందీ ఉపాధ్యాయుని, ZPHS కొల్లూరు. నేడు 10వ తరగతి విద్యార్థులు వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షలకు సన్నద్ధం చేసి ఈరోజు మేము వారిని పంపిస్తూ ఉన్నాం. 10వ తరగతి విద్యార్థులు మంచి జీపీఏ తోటి ఉత్తీర్ణులై మన స్కూల్కు మంచి పేరు తేవాలని మరియు వారు వారి యొక్క భావి జీవితంలో కూడా మంచిగా ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.